Hello friends, Bigg Boss updates అనేది మనం పెద్ద వీడియోలో పెట్టాము. షార్ట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, కొంతమంది షేర్ చేయండి, హెల్ప్ చేయండి. బిగ్ BOSS Season నైన్లోకి హాట్ హాట్ బూటీలు కూడా వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. చిట్టి పికిల్స్ చిన్న అమ్మాయి, చాలా అందంగా ఉంటుంది, చలాగ్గా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా యూట్యూబ్లో కూడా మంచి ఫాలోవర్స్ ఉన్న అమ్మాయి. అమ్మాయి వస్తున్నట్టు తెలుస్తుంది మనకి. ఇక మరి హాట్ హాట్ బ్యూటీ కాబట్టి ఇక మన వాళ్ళకి పండగ రచ్చరచ్చే బిగ్ బాస్ నైన్ కూడా. మరి వస్తుందా రావట్లేదు అనేది కూడా నైంటీ పర్సెంట్ అమ్మాయి కాంట్రవర్సీలు కొంచెం ఇరుక్కుంది కాబట్టి పాపం అక్కడికి వచ్చినందువల్ల కూడా ఆ కాంట్రవర్సీ పోగొట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది పాపకి. ఈ పాపే కాకుండా ఇంకో అమ్మాయి నటి కూడా వస్తుంది, ఆ అమ్మాయి కూడా కాంట్రవర్సీలో ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడికి వచ్చినందువల్ల కూడా వాళ్ళకు కొంచెం ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళని కూడా తీసుకుంటున్నట్టు మనకి బయట టాక్ తెలుస్తూ ఉంది. మరి వస్తే బాగుంటుందా వద్దా అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.
వాళ్ళ గురించి ఎందుకే వాళ్ళ.